శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. మిత్రులందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పబోయే విషయం ఏమిటంటే కట్లు వేయడానికి ఉపయోగపడేటటువంటి అద్భుతమైనటువంటి శాబర mantra sadhana గురించి ఈ వీడియోలో చెప్తాను. మనకు ఎవరైనా శత్రువులు ఉంటే మనను అనేక విధాలుగా బాధిస్తూ ఉన్న వారికి మనము ఈ కట్లు వేసి వారిని మనము తొలగించుకోవచ్చు. చాలా శక్తివంతమైనటువంటిది, అద్భుతమైనటువంటి మంత్రం. అలాగే ఈ మంత్రం కట్లు వేయడానికి, కట్లు విప్పడానికి కూడా పనికొస్తుంది. చాలా శక్తివంతమైనటువంటి మంత్రము. మరి ఈ మంత్రము నారసింహస్వామి వారిది. ఈ శాబర మంత్రానికి పెద్దగా సాధన చేయవలసిన పని లేదు. భక్తి శ్రద్ధలతో, ఆత్మవిశ్వాసంతో ఈ మంత్రాన్ని కొద్దిగా మనము చదువుకొని కంఠస్థం చేసుకొని ఈ మంత్రాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. మనను బాధించే వారిని ఉపయోగించడానికి ఇది బాగా పనిచేస్తుంది. చాలా శక్తివంతమైనటువంటిది. మరి నరసింహ స్వామి వారి గురించి తెలియని వారు ఎవరుండరు. ఆయన చాలా ఉగ్రస్వరూపుడు. ఆయన మంత్రాన్ని మనం ప్రయోగించామంటే దానికి తిరిగి ఉండదు. మనను బాధించే వారిపైన మనం ఈ మంత్రాన్ని ప్రయోగించవచ్చు. అలాగే మనం ఎవరైనా బాధిస్తే ఈ మంత్రాన్ని మనము తిరిగి రాసుకుని దీన్ని కట్లు విప్పే మంత్రంగా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. చాలా శక్తివంతమైనది. రెండు విధాలుగా ఉపయోగపడుతుంది ఈ మంత్రం. ఈ mantra sadhana చేయడానికి ఎవరైనా మంచి రోజు చూసుకొని లేదా ఆదివారం, అమావాస్య లేదా పౌర్ణమి రోజు కానీ ఈ mantra sadhana చేయవచ్చు. మీ దగ్గరలో నరసింహస్వామి దేవాలయం ఉంటే వెళ్ళి అక్కడికి స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని నమస్కారం చేసి, అయ్యా నేను ఈ శాబర మంత్రాన్ని సాధన చేస్తున్నాను అని చెప్పేసి నమస్కారం చేసుకొని స్వామివారికి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు సమర్పించి మీరు అలాగే ఐదు నిమ్మకాయలు స్వామివారికి సమర్పించి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి మీరు ఇంట్లో నరసింహస్వామి వారి చిత్రపటాన్ని ఎర్రటి వస్త్రంపై ఉంచి దానిపైన మీరు నువ్వుల నూనెతో కానీ లేదా మంచి నూనెతో కానీ దీపాన్ని వెలిగించి స్వామివారికి పంచోపచార పూజలు చేయండి. అంటే పత్రము, పుష్పము, ఫలము, తోయము పెట్టి మీరు భక్తి శ్రద్ధలుగా పూజ చేసి స్వామివారికి వడపప్పు పానకాన్ని, బెల్లంతో చేసినటువంటి పానకాన్ని నైవేద్యంగా పెట్టి మనసుతో, శక్తిగా, భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని మీరు అర్చించి నేను ఈ కట్ల సాధన, కట్ల కోసం ఈ మంత్రాన్ని చేస్తూ ఉన్నాను అని చెప్పేసి మనసులో సంకల్పించుకొని mantra sadhana ప్రారంభించండి. మొదటగా మీరు సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పం అంటే మీ పేరు, గోత్రము, మీరు పుట్టిన తల్లిదండ్రుల పేరు చెప్పుకొని నరసింహస్వామి వారికి మీరు ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాతే ఈ మంత్రాన్ని చేయవలసి ఉంటుంది. మొదటగా గురుమంత్రము ఒక మాల చేయండి, గణపతి మంత్రం ఒక మాల చేయండి. చేసిన తర్వాత ఈ నేను చెప్పబోయేటటువంటి నారసింహస్వామి వారి శాబర మంత్రాన్ని ఒక్క వెయ్యి ఎనిమిది సార్లు చేసినట్టయితే మంత్రం సిద్ధిస్తుంది. ఆ తర్వాత మనకు అవసరం ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మంత్రిస్తే మనం ఎవరికైనా కట్లు వేయచ్చు. అలాగే మనకు ఎవరైనా కట్లు వేస్తే విప్పుకోవడానికి కూడా ఇదే మంత్రాన్ని మనము ఉపయోగించుకోవచ్చు. అలాగే నిమ్మకాయలతో కానీ లేదా విభూతితో కానీ నీటితో కానీ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మంత్రించి ఇస్తే కట్లు వేయడం జరుగుతుంది. మన శత్రువులు మనం ఎక్కువ బాధిస్తున్నప్పుడే ఈ మంత్రాన్ని ఉపయోగించాలి. ప్రతిదానికి ఈ మంత్రాన్ని ఉపయోగిస్తే దీని ఫలితం ఉండదు. పైగా మనకే అరిష్టం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా మీకు ఎక్కువగా బాధ కలిగినప్పుడే ఈ మంత్రాన్ని ఉపయోగించి మీరు ఉపశమనం పొందొచ్చు. అదే కాకుండా మీరు ఎక్కడికైనా నిర్జన ప్రదేశానికి వెళ్ళినప్పుడు కూడా ఈ నరసింహస్వామి వారి మంత్రాన్ని మీరు పఠించుకొని వెళ్ళినట్టయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి శక్తివంతమైనటువంటి ఈ మంత్రము ఏ విధంగా ఉంటుంది అంటే, నారసింహ శాబర మంత్రం. ఓం భుగ భుగ నారసింహ కట్టు కట్టు ఓడలు కట్టు, భుగ భుగ నారసింహ దిశలు కట్టు, ఓం అఘోర నారసింహ పర మంత్రములు కట్టు, ఓం జ్వాలా నారసింహ పర యంత్రములు కట్టు, ఓం దుష్ట ప్రతిపాతక నారసింహ మమ శత్రువులను కట్టు, ఓం లక్ష్మీ నారసింహ శత్రువాక్కులను కట్టు, ఓం క్షాం క్షీం క్షూం శత్రు బలంబులను కట్టు, క్షౌం క్షం పర ఉచ్చాటన భేదములను కట్టు కట్టు, కొట్టు కొట్టు, ఉచ్చాడు ఉచ్చాడు, హం హ్రీం స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ఒక వెయ్యి ఎనిమిది సార్లు చేస్తే మంత్రం సిద్ధిస్తుంది. ఆ తర్వాత అవసర నిమిత్తం నూట ఎనిమిది సార్లు మంత్రించినట్టయితే మీరు ఎవరికైనా కట్టు వేయవచ్చు. చాలా శక్తివంతమైనటువంటిది, పవర్ఫుల్ మంత్రం. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఆత్మవిశ్వాసంతో చేసినట్టయితే మంత్రం తప్పకుండా సిద్ధిస్తుంది. ఇది శాబర మంత్రం, దీనికి తిరిగి ఉండదు. కాబట్టి జాగ్రత్త వహించి మీరు అవసరమైనప్పుడే ఈ మంత్రాన్ని ఉపయోగించుకోగలరు. ప్రతి ఒక్కరు కూడా ఈ mantra sadhana నేర్చుకొని మీరు అవసరం వచ్చినప్పుడు వాడుకోగలరు.